INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలైన అభివృద్ధి పనులపై జరుగుతున్న జాప్యంపై రాష్ట్ర హోంమంత్రి, విజయనగరం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత అధికారులపై ఫైర్ అయ్యారు. ప్రధానంగా ఆర్అండ్బి శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న రోడ్డు పనులు ఒక ఇంచు కూడా ముందుకు వెళ్లకపోవడమేంటని పల్లె పండుగ పథకంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్రాంతి కల్లా రోడ్డు పనులు పూర్తవ్వాలని ఆదేశాలిస్తే ఎందుకు జరగలేదని హోంమంత్రి అనిత ఆర్అండ్బి అధికారులను నిలదీశారు. సకాలంలో పని పూర్తి చేయని కాంట్రాక్టర్లకు బిల్లులు ఆపేయాలని ఆదేశించారు.
అందుకు దిక్కులేదు వీళ్ళకి. వీళ్ళని తీసేస్తే వేరేవాడు రాడు. అందుకని వాళ్ళని గట్టిగా ప్రెషర్ చేయలేరు. వాస్తవం చెప్పండి అమ్మ, మేడం గారు చెప్తే అర్థమైంది కదా.
అంటే వాళ్ళు రావట్లేదా? వాళ్ళు రానివ్వట్లేదా వేరే కాంట్రాక్టర్స్?
ఉండరమ్మా, లేదు పెద్ద వర్కులు చేసేది.
లేదు కలెక్టర్ గారు, మీరు మీకు విషయం చెప్పనా, సివిల్ ఇంజనీర్స్ చేసి డబ్బులు చేతిలో పట్టుకొని కాంట్రాక్ట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు.
ఇది ఇద్దరు ముగ్గురు జిల్లాకి ఇద్దరు ముగ్గురు ఉంటారు. అడగండి, నాకు తెలుసు కదా.
వాళ్ళు రాణిస్తారేంటి ఆ కాంట్రాక్టర్స్? వాళ్ళు అలవాటు పడిపోయి ఉన్నారు వాళ్ళు.
అది అట్లా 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 ఆర్ఎన్బిలో అలా అయిపోయింది అది.
అయితే వాళ్ళే చేయాలి, లేకపోతే మనం ఇంట్లో కూర్చోవాలి, లేకపోతే ఆ కాంట్రాక్టర్లే వచ్చి చేయాలి.
చేస్తే మళ్ళీ రాదేమో వర్క్
రాదు.
అదే నేనేమంటానంటే ఎక్కడో ఒక్కడ కాదండి, ఎక్కడో ఒక్కడ వాడికి భయమైనా ఉండాలి, మన మీద గౌరవమైనా ఉండాలి.
అనేది అదొక్కటే.
గౌరవంతోనే పనైనా చేయాలి, లేకపోతే నాకు వచ్చిన టెండర్ క్యాన్సిల్ అవుతుందని భయమైనా ఉండాలి. ఆ రెండు లేని చోట మనం ఏంటి గవర్నమెంట్కి చెడ్డ పేరు తెచ్చుకుంటామా? నేను పర్టికులర్గా ఈరోజు ఈ మీటింగ్ పెట్టడానికి కూడా కారణం అదే. పాట్ హోల్స్ చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా సంక్రాంతి నాటికి కంప్లీట్ అవ్వాలి, సంక్రాంతి నాటికి ఎవరు ఏ ఊరు వెళ్ళినా కూడా పాట్ హోల్స్ ఉండకూడదు అని చాలా క్లియర్గా మీకు చెప్పిన తర్వాత కాంట్రాక్టర్ రాలేదండి, ఫస్ట్ బిల్ ఇంకొక రోడ్డుకి సంబంధించి బిల్ రాలేదంటే దీనికి ఎవడేమన్నాడు కాంట్రాక్టర్ కింద టెండర్కి?
ఇందులో పార్ట్ హోల్స్ ఏం ప్రాబ్లం లేదమ్మా.
ఇందులో పార్ట్ హోల్స్ ప్రాబ్లం లేదు.
సార్ చెప్పింది వేరే వర్క్, వేరే వర్క్.
జనరల్లీ వర్కులు ఈ వర్కులైనా ఆ వర్కులైనా దేని గురించి అయినా చెప్తున్నాను నేను.
అదే మేడం. అంటే యాక్చువల్‌గా అవి హై హై ఇంపాక్ట్ అని ఎస్‌డిఎఫ్ కింద ఇచ్చారు మేడం అవి. అవి ఇచ్చారు గానీ అవి
పోనీ నాకు ఒకసారి నాకు ఫిక్స్ చేయండి, ఒక కాంట్రాక్టర్ని మీరు ఎన్ని రోజులు హోల్డ్ చేయగలరు రోడ్డు వేయించడానికి?
పార్ట్ హోల్స్ ఇబ్బంది లేదమ్మా.
అంటే యాక్చువల్‌గా మనది మనకి 9 మంత్స్ అగ్రీమెంట్ ఉందనుకోండి మేడం. ఒక 3 మంత్స్ మన మాన్సూన్ డిలే గానీ, పేమెంట్ డిలే గానీ కలుపుకొని ఆ డేస్ లెక్కించి 3 మంత్స్ are 6 months దాని మీద మేము రికమెండ్ చేస్తాం మేడం. అయితే ఇక్కడ ఏమైందంటే యాక్చువల్‌గా ఫస్ట్ పేమెంట్లు అవ్వలేదని ఎవ్వరు రాలేదు. కొంతమంది ఏమంటారు, మమ్మల్ని టెర్మినేట్ చేసేయండమ్మా మేము చేయలేమని అంటున్నారు. మాకేంటంటే ఒకసారి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్, డీశాంక్షన్ అయితే ఇంక వర్క్ రాదనేది ఒక భయంతో చేయిస్తున్నాం మేడం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.